హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్నాక్ ఐటెం అండి. పిల్లలు సమ్మర్లో ఇంట్లో ఉంటారు కదా, ఏమి తోచదు వాళ్ళకు. ఏమన్నా కావాలన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. హెల్తీకి హెల్తీ, కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది, బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది, పిల్లల ఎదుగుదలకు ఎంతో మంచిది. మామూలుగా పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్ కాకుండా ఇలా చేసి పెట్టండి. దీని కొరకు ముందుగా మనం నువ్వులను వేయించి పక్కకు పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు ఇది కుల్ల గోధుమ పిండి ఉంటుంది కదా, దీన్ని ఏమంటారు, కొంతమంది పూరి పిండి కూడా అంటారు. మంచిగా గట్టిగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కావద్దు. మెత్తగా అయితే చే పూరి అనేది చేయరాకుండా అసలు కుదరయి. గట్టిగా కలిపి ఒక బండతోటి ఇట్లా మెదుముకోవాలి. మెదుముకుంటే గట్టిగా ఉండి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇది ఒక మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులను మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు కేజీ నువ్వులకు కేజీ పావు చక్కెర పోస్తే బాగుంటుంది. కొంతమంది కిలోన్నర కూడా పోస్తారు. అలా కాకుండా ఈ క్వాంటిటీలో పోస్తే చప్పకుండా తీయకుండా బాగుంటుంది. నువ్వులు చక్కెర రెండు కలిపి ఒకేసారి పట్టుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు పొడి మిక్సీలో. తర్వాత ఇందులో ఇలాచి పొడి వేసి అంతా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక మనం ప్రొద్దున నేను ఇది ఒక ఐదారు గంటలు నానబెట్టిన అన్నట్టు. ఇట్లా నానబెట్టుకున్న పిండిని చేసే ముందు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని ఇక చూడండి ఇలా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు. తర్వాత వీటిని పూరి పిండిలాగా చేసుకొని ఇలా ఒకటి మనం అన్ని సైజులు ఒకేలాగా రావాలంటే ఒకటి ఏదన్నా అచ్చు మూతది ఏదన్నా పెట్టుకుంటే ఒకే రకంగా వస్తాయి. లేకపోతే సైజులు వేరే వేరే ఉండి చూడడానికి బాగోదు అంతే. వీటిని ఇలా ఫిల్ చేసుకోవాలి. ఈ చెంచాతోటి మనం చేతితోటి ఫిల్ చేసుకుంటే ఇందులో పిండి ఎంతైనా పడుతుంది అన్నట్టు. అదే మనము కర్జల చెక్కు ఉంటుంది కదా, దాంతో అయితే చాలా తక్కువ పడుతుంది. ఇలా ఇట్లా వీటిని మళ్ళీ అల్లాలన్నట్టు. వీటిని అల్లకం అంటారు. దీన్ని రకరకాలుగా అల్లుతూ ఉంటారు. అయితే కాకపోతే మనము చెక్క లేక చేతితోటి చేస్తే టైము బాగా పడుతుంది. ఈ ఉలెన్, దీన్ని ఉలెన్ అంటారండి ఈ పూరిని. ఇది మైదా పిండితో అస్సలు చేసుకోవద్దు, హెల్త్కి అంత మంచిది కాదు. మామూలుగా మనకు బజార్లో కుల్ల గోధుమ పిండి దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని మనము ఇంట్లో ఉన్న గోధుమ పిండి కలుపుకొని రెండు సమానంగా కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ కుల్ల గోధుమ పిండిని మైదా పిండి అని అంటారట, కానీ నాకు తెలియదు, పూరి పిండి అంటారు. అందుకనే కొంచెం మనం ఇంట్లో ఉన్న గోధుమ పిండి కలుపుకుంటే హెల్త్కి మంచిది. ఇలా అన్నీ చేసి పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత నేను కర్జీల చెక్క కదా, ఇది కర్జీల చెక్కతోటి కూడా ఒకటి చేసి చూపెడుతున్నా. ఇలా ఇది ఈజీగా ఉంటుంది అన్నట్టు మనకు. ఇలా అన్నీ చేసి పెట్టుకొని దీని మీద ఒక గుడ్డ పరవాలి, లేకపోతే ఎండిపోయి గోలడానికి బాగుండయి. ఇవన్నీ ఇలా చేసి పెట్టుకున్నాక మనం ముక్కుడు పెట్టేసుకొని ఇలా గోలించుకోవాలన్నట్టు. అన్నీ ఒకేసారి చేసి అన్నీ ఒకేసారి గోలియకుండా కొన్ని కొన్ని చేసుకుంటా కొన్ని కొన్ని గోలించుకొని పక్కకు పెట్టుకోవాలి. అంటే ఎండాకాలం కదా, అన్నీ ఎండిపోతుంటాయి అన్నట్టు. ఒక ఇద్దరు ఉంటే ఒకరు చేస్తూ ఉంటే ఒకరు గోలిస్తే తొందరనే అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.